కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పొలిటికల్ జంక్షన్ వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్ ముఖ్యమైనటువంటి అంశాలు మీకు తెలుసు. పొన్నూరు నియోజకవర్గంలో తక్కెళ్లపాడులో ఏర్పాటు చేసినటువంటి NTR విగ్రహం, కృష్ణుడి రూపంలో ఏర్పాటు చేసిన NTR విగ్రహానికి ఈరోజు వివాదానికి అది ఆ విగ్రహం కేంద్ర బిందువు అయినటువంటి పరిస్థితి. బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమాన్ని లేపేటటువంటి ప్రయత్నం చేయటం, సరే కారణాలు ఏమైనా కానివ్వండి, ఎందుకు వివాదాస్పదం చేయటం అనే ఉద్దేశంతో పెట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆ విగ్రహాన్ని తీసేసి రెగ్యులర్ ఫార్మేట్లో NTR విగ్రహం ఎలా ఉందో అలా మళ్ళీ దాన్ని నిర్వహించే వాళ్ళు కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేయటం, ఇప్పుడు దాని చుట్టూ పెద్ద ఎత్తున వివాదాస్పదం. మనం చూసాం గతంలో ఖమ్మంలో ఏర్పాటు చేసినటువంటి NTR విగ్రహానికి కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చాయో, హైకోర్టు వరకు వెళ్ళటం, హైకోర్టు డైరెక్షన్స్ అక్కడ, ఇవన్నీ మనకు తెలిసింది. సో హిందువుల మనోభావాలు, ముఖ్యంగా యాదవుల మనోభావాలు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని రే లేపేటటువంటి ప్రయత్నం చేయటంలో కొంత వివాదాస్పదమైనటువంటి అంశం చూసాం. ఇప్పుడు దీని చుట్టూ నడుస్తున్నటువంటి వివాదాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? NTR విగ్రహాన్ని అలా పెట్టడం తప్ప నిజంగానే యాదవుల హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయా అనే అంశం మీద మనం వివరంగా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఆ అంశం తర్వాత రెండోది, కుప్పానికి నీళ్లు రావటం. గతంలో ఎన్నికల ముందు కూడా జగన్మోహన్ రెడ్డి నీళ్లు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశాడు, నీళ్లు ఇచ్చాడని చెప్పేసి ప్రచార ఆర్భటం మనం చూసాం. తెరా చూస్తే ఒక అద్దెగేడ తీసుకొచ్చి బిగించడం, ఒక ట్యాంకర్లో నీళ్లు తీసుకొచ్చి వదలటం, సాయంత్రానికి ఆ గేటే పీక్కుని పోవడం మనం చూసాం. ఇప్పుడు అలా కాకుండా ఏడు వందల ముప్పై కిలోమీటర్లు కృష్ణమ్మ పరవళ్ళు దొక్కుకుంటూ కుప్పానికి చేరినటువంటి వైనం కూడా చరిత్రలో నిలిచిపోతుంది. దాని గురించి కూడా మనం డీటెయిల్డ్గా మాట్లాడదాం. ఈ రెండు అంశాల గురించి ఇప్పుడు మాట్లాడదాం. ఫస్ట్ NTR విగ్రహం ఆవిష్కరణ, దాని చుట్టూ ఉన్నటువంటి వివాదం ఏం చెప్తారు మీరు?
మనం చదువుకున్న వరకు, మనకున్న అవగాహన మేరకు భగ భగవద్గీతలో శ్రీకృష్ణ వారు చెప్పింది సృష్టి స్థితి లయకారకుడిని నేనే అని చెప్తారు ఆయన. అంటే సర్వాంతర్యామిని నేనే. అటువంటి సర్వాంతర్యామైన శ్రీకృష్ణుల వారిని ఒక కులానికో, ఒక ప్రాంతానికో, ఒక మతానికో పరిమితం చేయటం మొట్టమొదట తప్పు. అలాగే ఇవాళ ఇస్కాన్ సంస్థ ఉంది.
వాళ్ళు కృష్ణతత్వాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తున్నారు. విశ్వవ్యాప్తంగా ఉన్న వివిధ దేశాల్లో ఉన్న వివిధ ఆచార వ్యవహారాలు కలిగిన వాళ్ళని కృష్ణతత్వం పట్ల ఆకర్షితులయ్యే విధంగా ప్రచారం చేస్తూ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో కృష్ణ మందిరాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
అవును.
ఇస్కాన్ మందిరాలు ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇవాళ భగవద్గీతను కూడా ఇస్కాన్ ద్వారా విశ్వవ్యాప్తం చేస్తూ ఉన్నారు. ఈ ప్రపంచవ్యాప్త ఈ విస్తరణకి విరాళాలు ఇస్తున్న వాళ్ళు, ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో ఈ ఆలయాల నిర్మాణానికి తోడ్పాటును అందిస్తున్న వాళ్ళల్లో ఇవాళ ఈ రాజకీయ ప్రేరేపితమైన కుల సంఘ నాయకుల కంట్రిబ్యూషన్ ఎంత? అలాగే ఎన్టీ రామారావు గారు మొట్టమొదట ఆయన నటుడు. నటుడుగా ఆయన కొన్ని వందల పాత్రలు పోషించారు. నాకు ఆయన అభిమాన నటుడు. ఆయన పోషించిన ఒక పాత్ర రూపాన్ని నేను శాశ్వతంగా నేను ఒక విగ్రహ రూపంలో ఆవిష్కరణ చేసుకోవాలి అనుకుంటున్నా. ఒక ఆలయం నిర్మాణం చేసి ఆలయంలో ఎన్టీ రామారావు గారి రూపంలో కృష్ణుడి విగ్రహ ఆవిష్కరణ చేసి శాస్త్రోక్తంగా విగ్రహ ప్రతిష్ఠ చేసి పూజాధికారులు చేస్తే ఎవరైనా అభ్యంతరం వ్యక్తం చేయొచ్చు,
ఖచ్చితంగా.
దాన్ని ఎవరు సమ్మతించం. అలా కాదు, ఆయన నటుడుగా ఆయన పోషించిన పాత్రల రూపాన్ని ఒకరికి భీష్ముడి పాత్ర నచ్చవచ్చు, ఇంకొకరికి రావణుడి పాత్ర నచ్చవచ్చు. నిన్న సోషల్ మీడియాలో ఒక ఆయన నాకు షేర్ చేశాడు, నాకు ఎన్టీ రామారావు గారు పోషించిన బృహన్నల పాత్ర నచ్చింది, నేను ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటా, మీకు ఆ అభ్యంతరమా అని చెప్పని. నేను ఆయన కామెంట్ పెట్టా, ఆయన కళాకారుడు, ఆయన పోషించిన ఆ పాత్ర మీకు నచ్చితే మీరు నిరభ్యంతరంగా ఏర్పాటు చేసుకోండి, ఎవరు కాదన్నారని చెప్పాను.
<chuckles> అంతే కదా.
నాకు ఆయన శ్రీకృష్ణదేవరాయల రూపంలో నచ్చుతాడు, ఇంకొకరికి రాజుపేట సినిమాలో నటించిన రూపంలో నచ్చుతాడు. ఆయన నటుడుగా ఆయన పోషించిన పాత్రలని ఇవాళ ఆ పాత్రల పట్ల పెంచుకున్న అభిమానాన్ని ఇవాళ మీరు ఈ అభిమానం పెంచుకోవడానికి వీల్లేదు, ఈ రూపాన్ని మీరు ఆవిష్కరణ చేసుకోవటానికి వీల్లేదని చెప్పని చెప్పే హక్కు ఎవరికి ఉంది?
అదే కదా. కానీ తెలంగాణ హైకోర్టు గతంలోనే దీని మీద విస్పష్టమైన తీర్పిచ్చింది. మరి ఆ తీర్పుని మీరు తుంగలో దొక్కుతారా? కోర్టులంటే మీకు ఇది లేదా అది లేదా అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నటువంటి వైనం మనం చూస్తున్నాం. సో ఆ రోజు ఓకే కోర్టు తీర్పిచ్చింది, తీర్పు మేరకు స్వల్ప మార్పులు చేసి ఆ విగ్రహాన్ని అయితే ఆవిష్కరించారు, ఆ మాట అయితే వాస్తవం. మరి అది వర్తించదంటారా?
ఇక్కడ నూటికి నూరు పాళ్ళు అసలు ఆ విగ్రహ ప్రతిష్టకి సంకల్పించింది ఎవరు?
ఎన్టీ రామారావు గారు అనే ఒక ఎమోషన్ని తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేయని నేపథ్యంలో ఆ ఎమోషను ఆ ఎమోషన్ వెనకున్న ఓటు బ్యాంక్ని కన్సాలిడేట్ చేసుకునే లక్ష్యంతో తెలంగాణ రాజకీయ పక్షాల మధ్య మొదలైన ఆధిపత్య పోరులో భాగంగా నాటి బీఆర్ఎస్ పార్టీలో ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగిన పువ్వాడ అజయ్ గారు తన రాజకీయానికి ఉపయోగపడుద్దనే ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణకు పూనుకున్నాడు ఆయన. అలా పూనుకున్న సందర్భంలో కరాటే కళ్యాణి అని చెప్పని ఒక నటి, ఆమె ఇంకొందరు వ్యక్తులు ఆ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా అభ్యంతరం వ్యక్తం చేశారు, కోర్టుకు వెళ్ళారు. ఈ ఆవిష్కరణకి పూనుకున్న వ్యక్తులు మేము శ్రీకృష్ణుడి విగ్రహం ఏర్పాటు చేయటం కాదు, శ్రీకృష్ణ పాత్రధారైన ఎన్టీ రామారావు గారిని నటుడిగా మేము విగ్రహావిష్కరణ చేసుకుంటున్నాం అనే వర్షన్ కోర్టు దృష్టికి తీసుకువెళ్ళాలి. ఎన్టీ రామారావు గారు కృష్ణుడి పాత్రలు పోషించింది వాస్తవమా కాదా?
అవును.
ఎన్ని సినిమాలలో ఆయన శ్రీకృష్ణుడి పాత్రలు పోషించారు? ఆ పాత్ర పట్ల నాకు అభిమానం ఉంది, ఆయన నటుడిగా ఆయన పోషించిన పాత్ర పట్ల అభిమానం ఉంది. నేను ఆ గెటప్ను ఆవిష్కరణ చేసుకుంటున్నా. నేను అక్కడ ఆవిష్కరణ చేస్తుంది ఎన్టీ రామారావు గారి విగ్రహం, శ్రీకృష్ణ వారి విగ్రహం కాదు.
అదే అంటే దీన్ని సమర్థించేవాడు కూడా అదే చెప్తున్నారు, కింద ఎన్టీఆర్ అని చెప్పేసి రాస్తారు తప్ప, లేదా నందమూరి తారక రామారావు గారు అని రాస్తారు తప్ప శ్రీకృష్ణుడు అని చెప్పేసి రాయరు కదా, మీకేం అభ్యంతరం, ఇక్కడ ఏమైనా పూజల పునస్కారాలు చేస్తున్నారా అంటున్నారు.
అదే అంటున్నా, ఇక్కడ నూటికి నూరు పాళ్ళు నిన్న నాకు అభ్యంతరం వ్యక్తం చేస్తూ బృహన్నల ఫోటోని షేర్ చేసిన వ్యక్తికి కూడా నేను చెప్పింది అదే. ఆయన కళాకారుడు, ఆయన వివిధ పాత్రలను పోషించారు, పాత్రలను మెప్పించారు. మీకు నచ్చిన పాత్రని విగ్రహావిష్కరణ రూపంలో చేసుకునే హక్కు మీకుంది. మీరు ఎన్టీ రామారావు గారిని కృష్ణుడి రూపంలోనే ఏర్పాటు చేయాలి, లేదు వీరుడుగా భీముడి రూపంలోనో రావణాసురుడి రూపంలోనో దుర్యోధన రూపంలోనో కర్ణుడి రూపంలోనో అర్జునుడి రూపంలోనో ఏర్పాటు చేయాలి. బృహన్నల రూపంలో ఏర్పాటు చేయకూడదని చెప్పని ఎవరు అభ్యంతరం పెట్టడానికి హక్కు లేదు అక్కడ.
ఎస్,
ఆ పాత్ర పట్ల మీకు అభిమానం ఉంటే ఆ రూపంలో మీరు విగ్రహావిష్కరణ చేసుకోండి.
అదే ఇప్పుడు
ఆయనే ఆయనే స్వయంగా ఆ పాత్ర పోషించడానికి సిద్ధపడి ఆ పాత్రను పోషించారు.
అవును ఇప్పుడు మనకి ఎస్వి రంగారావు గారి విగ్రహాలు మనకు ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ కనిపిస్తుంది, ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఘటోత్కచుడి పాత్రలో ఉన్నటువంటి విగ్రహాలే మ్యాక్సిమం ఉంటాయి కదా, లేదా పురాణ పాత్రలు ఉన్న ఎస్వీఆర్నే మనం ఎక్కువ చూస్తుంటాం కదా.
అంటే ఆహా ఇక్కడ ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారి రూపం ఎలా ఉంటుందో మనకు తెలియదు. అంటే వారికి సంబంధించిన ఫోటోలు మనం ఎక్కడన్నా చూడటం తప్పిస్తే ఇప్పుడు జనరేషన్కి మనకు అల్లూరి సీతారామరాజు గారు అనగానే మొట్టమొదటి గుర్తొచ్చేది కృష్ణ గారు గుర్తొస్తారు, ఆ సినిమాలో వారు పోషించిన పాత్ర నేపథ్యంలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అలాగే శ్రీకృష్ణుల వారి రూపాన్ని చూసింది ఎవరు?
ఇవాళ విశ్వవ్యాపితం చేస్తున్న ఇస్కాన్ సంస్థ ప్రతినిధులు చూసుండరు.
హ్మ్.
అందరికీ ఒక నమ్మకం, మనం చదువుకున్నాం, మనం విన్నాం, మనం ఆచరిస్తున్నాం, మనం నమ్ముతున్నాం.
హ్మ్.
ఆ నమ్మకం మాటున కొంతమంది రాజకీయంగా లబ్ధి పొందాలి
హ్మ్.
అంటే ఇక్కడ రాజకీయ నాయకుడిగా ఇవాళ ఈ ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణ వ్యతిరేకిస్తున్న రామచంద్ర యాదవ్ గారు ఆయన పిల్లలకి ఏం పేర్లు పెట్టాడో నాకు తెలియదు, కానీ ఎన్టీ రామారావు గారికి ఎనిమిది మంది మగపిల్లలు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎనిమిది మందికి కృష్ణ పేరే పెట్టుకున్నాడు.
అవును.
మరి ఆ రోజు ఆయన కృష్ణుడి పేరు పెట్టుకునే సందర్భంలో ఈ రామచంద్ర యాదవ్ గారి పర్మిషన్ తీసుకోవాలా?
<chuckles> హ్మ్.
ఇవాళ విశ్వవ్యాపితం చేస్తున్న ఇస్కాన్ సంస్థ రామచంద్ర యాదవ్ గారి నుంచి అనుమతులు తీసుకోవాలా?
హ్మ్.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే కృష్ణుల వారి స్థాయిని తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది అభ్యంతరకరం.
హ్మ్.
నూటికి నూరు పాళ్ళు శ్రీకృష్ణుల వారు ఒక కులానికి పరిమితమైన తత్వం కాదది.
ఖచ్చితంగా.
అటువంటప్పుడు వారి విగ్రహం ఎన్టీ రామారావు గారి విగ్రహం కృష్ణుల వారి రూపంలో ఏర్పాటు చేసి అక్కడ ఏదైనా అవమానకర పరిస్థితులు ఎదురవుతుంటే,
హ్మ్.
లేదు ఈ రామచంద్రరావు గారు చెప్పదలుచుకున్నాడా ఆయన కృష్ణుల పాత్ర పోషించలేదు అని చెప్పని, శ్రీకృష్ణుడి పాత్ర ఎన్టీ రామారావు గారు పోషించలేదని చెప్పని చెప్పదలుచుకున్నాడా?
హ్మ్.
కళ్ళ ముందున్న సజీవ సాక్ష్యాలు ఉన్న ఎన్ని సినిమాల్లో ఆయన పాత్ర పోషించింది? ఇవాళ ప్రజల మనసుల్లో ఆయన్ని ఆ శ్రీకృష్ణుడి రూపం గూడుకట్టుకుపోయింది.
హ్మ్.
నాకు భీష్ముడిగా ఆయన పోషించిన పాత్ర చాలా బ్రహ్మాండంగా నచ్చుద్ది. నా దగ్గర స్తోమత ఉంటే నేను రేపటి రోజున నా వల్ల ఎక్కడైనా ఒక విగ్రహావిష్కరణ చేయదలుచుకుంటే నేను కురువృద్ధుడు భీష్ముడి రూపంలో ఆయన విగ్రహావిష్కరణ చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
దాని పట్ల ఎవరికి అభ్యంతరం ఉండాల్సిన నష్టి లేదు.
ఖచ్చితంగా.
ఇక్కడ ఈ విధమైన ప్రయత్నాలు చేయటం ద్వారా రాజకీయంగా తాత్కాలికంగా ప్రచారం నిన్న ఫేస్బుక్లో చూస్తున్నాం మనం. ఇక్కడ మొట్టమొదటి రామచంద్రరావు గారిది నూటికి నూరు పాళ్ళు ఆయన అప్రోచ్ తప్పు.
హ్మ్.
ఆ కార్యక్రమం పట్ల ఆయనకి ఏదైనా అభ్యంతరం ఉందనుకుందాం.
హ్మ్.
ఉందనుకున్నప్పుడు ఆయన ఏం చేయాలి? మొట్టమొదట అక్కడ స్థానిక అధికారులకి మీరు ఈ విగ్రహ ఆవిష్కరణకు అనుమతులు ఇవ్వద్దు, ఆ అనుమతి ఆ ఆవిష్కరణ పట్ల మాకు అభ్యంతరం ఉందని చెప్పని చెప్పాలి.
హ్మ్.
కానీ అలా కాకుండా ఈయన ఒక గ్రామం మీదకి దండెత్తి వెళ్దాము అని చెప్పని
హ్మ్.
ప్రోగ్రాం తీసుకోవటం ఏంటి?
ఈయనకి తగినట్టుగా ఆ గ్రామస్తులు కూడా స్పందించున్నట్టయితే,
తలకాయలు లేచిపోయాయి లిటరల్గా చెప్పు.
ఆ గ్రామస్తులు కూడా ఇదే విధమైన ఘర్షణపూరిత వాతావరణంలోకి వాళ్ళు కూడా సంసిద్ధం అయ్యి ఉన్నట్టయితే,
అదే తలకాయలు లేచిపోయాయి ఖచ్చితంగా.
ఈయన ఎక్కడో చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఆయన గుంటూరు పక్కన ఉన్న ఒక గ్రామం మీదకు నువ్వు దండెత్తుకు వెళ్తానికి సిద్ధపడతా ఉన్నావు. అక్కడ ప్రజలు వాళ్ళందరూ కూడా సమీకరణ జరిగుండి వాళ్ళు కూడా రా చూసుకుందాం అన్నున్నట్టయితే ఏం జరుగుండేది? వాళ్ళు సమయంలో పాటించబట్టి ప్రభుత్వానికి కూడా ఇక్కడ తప్పుంది. ఆ విధమైన ఘర్షణపూరిత వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నప్పుడు ఈయన అక్కడి వరకు ఎలా ఎలో చేశారు? మొట్టమొదట ఎందుకు ఎలో చేశారు? నేను ఆ విగ్రహాన్ని పెకిలించి చెరువులో కలుపుతా అని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. పాంప్లెట్లు ప్రింట్ చేశారు. అంటే అక్కడ నూటికి నూరు పాళ్ళు ఆ గ్రామస్తులే కనుక సమయంలో పాటించకుండా ఉండే ఘర్షణ జరగడానికి ఆస్కారం ఉండేది.
ఖచ్చితంగా.
మరి అటువంటి ఘర్షణ జరగడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఇతను కట్టడి చేయాలి కదా.
తప్పకుండా చేసి తీరాల్సిందే.
కానీ ప్రభుత్వం కూడా మరి ఎందుకనో అక్కడ స్పందన లోపించింది. దాని మీదట
అదే స్పందన లోపించబట్టే కదా ఇప్పుడు ఒక్క పిలుపుతో ఇరవై నాలుగు గంటల్లోనే ఒక్క దీంతో విగ్రహాన్ని తీయించి పడేశాడు మగాడు అద్ది ఇది అని చెప్పేసి మళ్ళీ
నే నే నేను అదే అంటున్నా. ఇప్పుడు దీన్ని అక్కడ ఏం చేస్తున్నారు, వీళ్ళ రాజకీయ ప్రచారానికి దాన్ని వాడుకుంటా ఉన్నారు. అంటే ఇక్కడ ఏంటి, నూటికి నూరు పాళ్ళు ఇది రాజకీయ ప్రేరేపితమైన కార్యక్రమం, ఉద్రిక్తతలు సృష్టించి తద్వారా రాజకీయంగా తమకి మైలేజ్ రప్పించుకోవటం కోసం వివాదాస్పదం చేశారనేది అర్థమవుతుంది కదా. అంటే వీళ్ళ రాజకీయపు ఎదుగుదల కోసం కృష్ణుల వారిని అడ్డం పెట్టుకున్నారనేది అర్థమవుతుంది కదా.
ఖచ్చితంగా.
ఇంకా వీళ్ళకి వాళ్ళ రాజకీయం మీద ప్రేమ, శ్రీకృష్ణుడి మీద ప్రేమ?
అదే దీన్ని దీన్ని బట్టి రాజకీయం చేయాలి.
వాళ్ళకి ఎన్టీ రామారావు మీద ప్రేమ ఉంది. వాళ్ళు ఎన్టీ రామారావు గారిని నటుడుగా ఆయన పోషించిన పాత్ర రూపంలో విగ్రహావిష్కరణ చేసుకోవాలని చెప్పని అనుకుంటున్నారు. ఈయనకి ఈయన రాజకీయం మీద ప్రేమ ఉంది. ఈ రాజకీయం మీద ప్రేమని కృష్ణుడి రూపాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయంగా ఎజెండాగా ఆయన ఫుల్ఫిల్ చేసుకున్నాడు. లేకుంటే ఈ ఇట్లా మేసమే చెయ్యేసి కాలుమే కాలేసుకొని ఒక్క మగాడు అని చెప్పని ప్రచారం చేస్తున్న సందర్భంలో దీన్ని రాజకీయంగా ప్రచారం చెయ్యొద్దు, మనం ఒక ధార్మిక చింతనతో శ్రీకృష్ణుల వారికి అపచారం జరగకుండా అడ్డుకునే లక్ష్యంతో మనం ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశామని చెప్పని తన శ్రేణులకి పిలిపివ్వాలి కదా. ఎందుకు ఇవ్వాలా?
అంటే శ్రేణులు అనేటటువంటి పెద్ద మాట అవసరమేమో, అనవసరమేమో.
ఎంతమంది అన్న ఉండని, ఆయన ఒక రాజకీయ పార్టీ అధినేత, ఎన్నికలలో పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన తరఫున పది మంది ఉన్నారా, వంద మంది ఉన్నారా, వెయ్యి మంది ఉన్నారా అనేది అప్రస్తుతం మనకి. ఇవాళ సామాజికంగా నాకు ఒక బాధ్యత ఉంది, నా సామాజిక వర్గాన్ని నేను ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నా, నా సామాజిక వర్గ అభ్యంతరాన్ని నేను వ్యక్తం చేస్తున్నా అని చెప్పని ఇవాళ ఆయన ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకునే సందర్భంలో, అదే సందర్భంలో మన ఒక ధార్మిక చింతనతో చేస్తున్న కార్యక్రమం ఇది, దీన్ని రాజకీయంగా పబ్బం గడుపుకునే ప్రయత్నం మన శ్రేణులు చెయ్యొద్దని చెప్పని చెప్పుంటే నూటికి నూరు పాళ్ళు ఆయన లక్ష్యాన్ని నేను కూడా అప్రిషియేట్ చేసేవాడిని. కానీ ఇక్కడ జరిగింది నూటికి నూరు పాళ్ళు తాత్కాలిక రాజకీయ ప్రయోజనాల కోసం శాంతి భద్రతల సమస్యలు సృష్టించి తద్వారా తన పబ్బం గడుపుకోవాలని చెప్పని చేసిన ప్రయత్నం ఇది. దానికి సాకుగా వాడుకున్నది కృష్ణ తత్వాన్ని. ఇది నూటికి నూరు రూపాయల అభ్యంతరం. ఎందుకంటే ఇవాళ అంతటి శ్రీకృష్ణ వారిని తీసుకొచ్చి ఒక చిన్న కులం అనే చట్టంలో బంధించేస్తా ఉన్నారు. అంటే ఇప్పుడు ఇస్కాన్కి విరాళాలు ఇస్తున్న, ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీకృష్ణ వారికి విరాళాలు ఇస్తున్న కోట్లాది మంది వాళ్ళు ఏమని ఆలోచించుకోవాలి అంటే, ఒక కులానికి పరిమితమైన శ్రీకృష్ణుడికి మనం ఎందుకు విరాళాలు ఇవ్వాలని చెప్పనా? ఇవాళ అక్షయ్ ఫౌండేషన్ ఉంది. అక్షయ్ ఫౌండేషన్ కూడా ఇవాళ లక్షలాది మందికి అన్న సంతర్పణ చేస్తూ ఉంటారు వాళ్ళు, no profit no loss basis మీద. వాళ్ళు ఆచరించేది కూడా కృష్ణతత్వాన్నే. మరి వాళ్ళందరూ రేపటి నుంచి రామచంద్ర యాదవ్ పర్మిషన్స్ తీసుకోవాలా?
<laughs>
ఇవాళ మనం ఎక్కడో అవసరం, మనం ఈ సిగ్నల్స్ దగ్గర చూస్తుంటాం, వాళ్ళు ఇస్కాన్ కార్యకర్తలు భగవద్గీత బుక్స్ పట్టుకొని నిలబడి ఉంటారు అక్కడ. మరి కృష్ణుల వారు ప్రవచించిన భగవద్గీతను విశ్వవ్యాప్తం చేస్తూ ఉన్న వీళ్ళందరూ వీళ్ళ అనుమతులు తీసుకోవాలా? బై బర్త్ వాళ్ళందరూ ఈ సామాజిక వర్గీయులా? అంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు? కులం కోణంలో మీరు కృష్ణ తత్వం తరపున అభ్యంతరం వ్యక్తం చేయండి. మేము కృష్ణ కృష్ణ భక్తులంగా మీరు ఈ విధమైన ఎన్టీ రామారావు గారిని కృష్ణుడి రూపంలో చూపించడం పట్ల మాకు అభ్యంతరం ఉంది. మేము కృష్ణుల వారిని ఎన్టీ రామారావు గారి రూపంలో చూడదలుచుకోలేదు, కృష్ణుడిని కృష్ణుడిగా చూడాలనుకున్నాం అని చెప్పని అభ్యంతరం వ్యక్తం చేయండి. కానీ ఇక్కడ ఒక కులం అనే కోణాన్ని తీసుకురావటం ద్వారా కృష్ణుడిని కులానికి ఎందుకు పరిమితం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? అంటే ఇవాళ ఆ విధమైన ప్రయత్నం చేయటం ద్వారా ఆయనే చెప్పారు, నేను సర్వాంతర్యామిని అని చెప్పని. అంటే సర్వాంతర్యామి కాదని చెప్పని మీరు చెప్పదలుచుకున్నారా?
<laughs> అంతేగా.
లేదు మీకు మాత్రమే ప్రేమ ఉందని చెప్పని చెప్పదలుచుకున్నారా? మీకు మాత్రమే ప్రేమ లేదు. నేను ఇప్పుడు చెప్పిన విధంగా ఇవాళ విశ్వవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో కూడా మందిరాలు నిర్మాణం జరుగుతూ ఉన్నాయి.
అవును
లక్షలాది మంది కృష్ణతత్వాన్ని ఫాలో అవుతూ ఉన్నారు.
అవును.
అంటే అది మీకు మాత్రమే పరిమితం కాల, వాళ్ళందరూ మీరు కాదు.
ఎస్.
అదే సందర్భంలో ఆ సామాజిక వర్గంతో మాకు చాలా ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. అందరికందరూ నీ వెనకున్నారా? అందరికందరు నీ వెనకుంటే నీ నియోజకవర్గంలో నీకు నాలుగు వేల ఓట్లు ఎందుకు వచ్చినాయి?
అదే ఆ గు గుప్పెడి మందిని చూసి విర్రవీగితే ఏమవుద్ది?
మంగళగిరిలో ఇండిపెండెంట్ పోటీ చేసి ఎన్ని ఓట్లు వచ్చినాయి? కాబట్టి ఇక్కడ సమాజం మొత్తానికి మీరు ప్రతినిధులు కాదు.
అవును.
కానీ రేపటి రోజున మిమ్మల్ని మీరు బలపరచుకోవటానికి ఈ సమాజంలో విభేదాలు సృష్టించడం ద్వారా, విద్వేషాలు పెంచడం ద్వారా, తాత్కాలికంగా ఉద్రిక్తలు సృష్టించడం ద్వారా, మీ సోషల్ మీడియా ద్వారా మీకు మీకు ప్రచారం కల్పించుకుంటా ది వీటి ప్రాతిపదిక మీద మీరు ఒక్క మగాడిగా చలామణి అవ్వాలి అనుకుంటే ఇటువంటి ప్రయత్నాన్ని ప్రోత్సహించడం నూటికి నూరు పాళ్ళు అంటే ప్రోత్సహించారని కూడా చెప్పలేక చెప్పం, కట్టడి చేయకపోవటం ప్రభుత్వ వైఫల్యంగానే పరిగణించాలి.
ఇక రెండో అంశం చూసుకున్నట్లయితే మనకి కుప్పానికి నీళ్ళు వచ్చినటువంటి వైనం ఏడు వందల ముప్పై కిలోమీటర్ల పైచిలకు ప్రయాణం చేసిన తర్వాత సో చంద్రబాబుని ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని దశాబ్దాలుగా గెలిపిస్తున్నటువంటి ప్రజల రుణం తీర్చుకునే ప్రయత్నం ఆయన చేశాడని చెప్పేసి ఒక పక్క ఆ పార్టీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎలా చూడాలి?
ఇప్పుడు ఒకటి, శ్రీశైలం నుంచి చెన్నై ప్రజల దాహార్తిని తీర్చడం కోసం సంకల్పించబడిన తెలుగు గంగ ప్రాజెక్టు కళ సాకారం అయింది అని అంటే ఆ కళని నిజం చేయటం కోసం ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు. అలాగే వారి చేతుల మీదుగానే శంకుస్థాపన జరిగింది హంద్రీనీవా ప్రాజెక్టు. ఈ హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా ఇవాళ తెలంగాణ రాష్ట్రం నుంచి కృష్ణా బేసిన్ ఇతర ప్రాంతాలకి కృష్ణా బేసిన్ జలాలని తరలిస్తున్నారు అన్న అభ్యంతరాలు వ్యక్తమవుతున్నా కూడా ఇవాళ కృష్ణా బేసిన్ నుంచి చిత్తూరు జిల్లా అటు తమిళనాడు ఇటు కర్ణాటకకి బోర్డర్ షేర్ చేసుకునే కుప్పం నియోజకవర్గ ప్రాంతానికి హంద్రీనీవా ద్వారా కృష్ణా జలాన్ని తరలించడం అనేది ఒక బృహత్తర ప్రాజెక్ట్. అది ఇవాళ దుర్భిక్ష రాయలసీమ ప్రాంతంలో చిట్ట చివరి నియోజకవర్గం కుప్పం. ఇటు అనంతపూర్ జిల్లాలో హిందూపూర్ ఉంటుంది, చిత్తూరు జిల్లాలో కుప్పం ఉంటుంది.
అవును.
ఆ ప్రాంతాలకి కృష్ణానది నీటిని తరలించడం, దీని వెనక ప్రభుత్వాలు ముఖ్యంగా మాట్లాడుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య వాస్తవంగా ఎన్టీ రామారావు గారి ద్వారా శంకుస్థాపన జరిగిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో బడ్జెట్ అలొకేషన్స్ జరిగింది వాస్తవం.
ఆయన హయాంలో కూడా కాలువల తవ్వకాలు ప్రక్రియ పూర్తిగాల. రెండు వేల పంతొ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దేవినేని ఉమా గారు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న టైంలోనే ఆ రోజుల్లో దేవినేని ఉమా గారు నిత్య పర్యవేక్షణలో హంద్రీనీవా పనులు వేగవంతమైనవి. అలా వేగవంతమైన తర్వాత అనంతపూర్ జిల్లా గొల్లాపల్లి రిజర్వాయరు, ఆ గొల్లాపల్లి రిజర్వాయర్ ద్వారా అనంతపూర్ జిల్లా చెరువులు మొత్తాన్ని నింపి, ముఖ్యంగా గొల్లాపల్లి రిజర్వాయర్కి హంద్రీనీవా ద్వారా నీటి తరలింపు ద్వారా అక్కడ కియా ప్లాంట్ ఎస్టాబ్లిష్ కావడానికి కూడా మార్గం సుగమమైంది. అక్కడి నుంచి పుంగనూరు బ్రాంచ్ కెనాలు, పుంగనూరు నుంచి కుప్పం వరకు రావడానికి గతంలో అనంతపూర్ జిల్లా ప్రయోజనాలకి భిన్నంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దౌర్జన్యపూరితంగా పుంగనూరుకి నీరు తరలించుకెళ్తున్నాడు అని చెప్పని కూడా వైసీపీ ఎమ్మెల్యేల మధ్య కొంత వాద ప్రతివాదన జరిగింది కూడా చూసాం మనం. ఇవాళ అటువంటి స్థితి నుంచి ఇంకొక అడుగు ముందుకేసి హంద్రీనీవా కెనాలు వెడల్పు చేయటం ద్వారా కేవలం వంద రోజుల్లో హంద్రీనీవా వెడల్పు పనుల్ని పూర్తి చేసి ఈ ఒక్క సంవత్సరం మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో హంద్రీనీవా మీద కేటాయింపులు చేసి యుద్ధ ప్రాతిపదిక మీద అందులో ఈ సంవత్సరం అధిక వర్షాలతోటి శ్రీశైలంలో నీటి లభ్యత దృష్ట్యా హంద్రీనీవా జలాలు కాలువ వెడల్పు ద్వారా మరింత విస్తృతంగా నీటి తరలింపు సాధ్యమయ్యి కుప్పం వరకు చేరుకోగలిగినాయి.
అవును.
మీరు ఇందాక ప్రస్తావించిన ఇంకో కీలకమైన అంశం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా జరిగిన ఒక ఈవెంట్ మేనేజ్మెంట్.
<chuckles> అవును.
ఆయన ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా తన మ్యాగ్నానిమిటీ చాటుకునే ప్రయత్నం చేశాడు.
<clears throat>
ఎలా? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు తనను కలిసిన పులివెందుల రైతులకు ఇచ్చిన అష్యూరెన్స్ మేరకు గండికోట నుంచి పులివెందులకి నీటి లభ్యత ఆయన హయాంలో సమకూర్చగలిగారు. తన రాజకీయ ప్రత్యర్థులు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించిన వహిస్తున్న పులివెందుల నియోజకవర్గానికి రాజకీయాలకు అతీతంగా పాలకుడుగా అక్కడ రైతాంగానికి కూడా నీరివ్వాల్సిన బాధ్యత కలిగిన ప్రభుత్వాధినేతగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించారు. పదే పదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గానికి కూడా నేనే నీళ్లు ఇచ్చా అని చెప్పని క్లెయిమ్ చేసుకుంటూ ఉండేవారు.
<chuckles>
దీని దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గానికి కూడా నీళ్లు నేనే ఇచ్చా అని చెప్పని ఎన్నికల ముందు క్లెయిమ్ చేసుకున్నారు. ఆ క్లెయిమ్ చేసుకోవటం కోసం కాలువ తవ్వకం పనులు పూర్తి కాలేదు, లైనింగ్ పనులు పూర్తి కాలేదు. కాకపోయినా కూడా ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా కొన్ని నీళ్ళని తరలించి అక్కడ ఒక గేట్ ఇన్స్టాల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభ ద్వారా ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేయగలిగారు. అంతే సక్సెస్ఫుల్గా ఆయన సభ ముగవగానే ఒక జేసీబీని తీసుకొచ్చి ఆ ఇన్స్టాల్ చేసిన గేటుని లారీకి ఎత్తుకొని తీసుకెళ్ళిపోయారు.
<chuckles>
మరుసటి రోజు చూస్తే ఆ కాలువలో చుక్క నీళ్ళు లేవు,
గేటు లేదు.
అదే గేటు లేదు, నీళ్లు లేవు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నవ్వుల పాలైంది.
అవును.
ఇప్పుడు వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు రాయలసీమ వాసులైనా కూడా రాయలసీమ చంద్రబాబు నాయుడు గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాధాన్యత ఇచ్చింది. మొత్తం రాయలసీమలో యాభై రెండు అసెంబ్లీ సీట్లుంటే నలభై తొమ్మిది సీట్లు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే మూడే స్థానాలు చంద్రబాబు నాయుడు గారికి దక్కాయి.
<clears throat>
అది చంద్రబాబు నాయుడు గారు స్వయంగా, హిందూపూర్లో బాలకృష్ణ గారు, ఉరవకొండలో పయ్యావుల కేశవ్ గారు. మిగిలిన నలభై తొమ్మిది సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికే దక్కినాయి. అంతటి ఘన విజయం కట్టబెట్టిన రాయలసీమకి జగన్మోహన్ రెడ్డి గారు ఇరిగేషన్ రంగ పరంగా చూస్తే తీరని తీవ్రని అన్యాయం చేశాడు, తీవ్ర అన్యాయం చేశారు.
ఖచ్చితంగా.
ఎంత ఘోరంగా రాయలసీమను ఆయన హ్యాండిల్ చేశారు అని అంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ రంగానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో కేవలం రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. ఆఖరికి ఆయన సొంత నియోజకవర్గానికి నీళ్లు పారించే గండికోట రిజర్వాయర్ నుంచి డిస్ట్రిబ్యూటర్ నెట్వర్క్ ఏర్పాటు చేయాలి. ఆయన జిల్లాలో బ్రీచ్ అయిన అన్నమయ్య ప్రాజెక్టు అదొక విషాదాంతం.
అవును.
ప్రాజెక్టు మెయింటెనెన్స్కి ఆయన డబ్బులు ఇవ్వని పర్యవసానం సిడబ్ల్యూసి అలర్ట్ ఉంది, వాతావరణ శాఖ అలర్ట్ ఉంది, ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం కురవబోతుందనే అంచనాలు ఉన్నాయి, అంత పా అంతటి వర్షపాతం కురిస్తే ఎంతటి వరద వస్తుందనే అంచనాలు ఉన్నాయి. అయినా సరే ఆ గేట్లు మెయింటెనెన్స్ ప్రాపర్గా చేయని పర్యవసానం ఒక ప్రాజెక్టు కొట్టుకుపోయింది. కనీసం ఆ ప్రాజెక్టు బాధితులకి సహాయ పునరావాసాలు కూడా ఆయన వల్ల జరగల. అటువంటి స్థితి నుంచి ఎన్నికల లబ్ధి కోసం ప్రజలను మభ్యపెట్టడం కోసం కుప్పంలో జరిపించిన ఈవెంట్ చూసాం. అలాగే ప్రకాశం జిల్లా రైతులను మభ్యపెట్టడం కోసం వెలు పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు జాతికి అంకితం ఇచ్చేస్తున్నా అన్నాడు.
<chuckles>
ఆ టన్నెల్ లైనింగ్లు పూర్తి కాల, ఇరిగేషన్ అంటే శ్రీశైలం రిజర్వాయర్ నుంచి కనెక్టివిటీ పూర్తి కాల, ఏమీ పూర్తి కాల. అది కూడా అంతే, ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశాడు. ఇవాళ ఈ ప్రభుత్వ హయాంలో వేల కోట్లు ఖర్చు పెడితే కానీ ఆ ప్రాజెక్టు పూర్తి కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులోనే ఆ ప్రాజెక్టుని జాతికి అంకితం ఇచ్చేశాడు.
జాతికి అంకితం ఇచ్చేసి. <chuckles>
అలాగే కుప్పం బ్రాంచ్ కెనాల్ని కూడా.
ఒకసారి ఏదో ఒక సభలో వెలుగొండ ప్రాజెక్టు తొందరగా పూర్తి చేయండి అని చెప్పేసి ప్రకాశం జిల్లా ఒక మహిళా రైతు ఎవరో కోరితే, అదేంటి జగన్మోహన్ రెడ్డి పూర్తి చేశాడు కదా, జాతికి అంకితం ఇచ్చేశాడు, మీరు మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారని ఈయన రివర్స్లో సెటైర్ వేశాడు. పాపం ఆవిడ నోరు మెదపలేకపోయింది ఆ సందర్భంలో.
అవును అవును అంటే ఇక్కడ ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఓట్లు సాధనే లక్ష్యంగా ఏ ప్రభుత్వం కూడా పనిచేసినా ఏ విధమైన తీర్పు ప్రజల నుంచి వ్యక్తం అవుతుంది అనేది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు నిర్ధారణ అయింది.
ఎస్, అవును.
అలాగే వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎనిమిది సార్లుగా తనను గెలిపిస్తూ వస్తున్న కుప్పం నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకునే లక్ష్యంతో తన ప్రభుత్వం ద్వారా అధిక ప్రాధాన్యత ఇచ్చి ఇరిగేషన్ రంగానికి ముఖ్యంగా నిమ్మల రామానాయుడు గారికి పూర్తి స్వేచ్ఛనిచ్చి హంద్రీనీవా కెనాల్ని ముఖ్యంగా పుంగనూరు బ్రాంచ్ కెనాల్ నుంచి కుప్పం నియోజకవర్గం వరకు యుద్ధ ప్రాతిపదిక ప్రాతిపదిక మీద పనులు పూర్తి చేసి అందులో ఈ సంవత్సరం ప్రాజెక్టులో పూర్తి స్థాయి నీళ్లు నిలబడున్న నేపథ్యంలో రాయలసీమలో పూర్తి స్థాయిలో చెరువులన్నీ నింపుకుంటూ కుప్పం నియోజకవర్గం వరకు నీళ్లు తీసుకువెళ్ళగలిగారు. కుప్పం ప్రజల సుదీర్ఘ కళ, ఎందుకంటే వాళ్ళకి వర్షాధార పంటలే తప్ప వాళ్ళకి ఇరిగేషన్ ఫెసిలిటీ లేదు. వాస్తవంగా వాళ్ళు ఇజ్రాయెల్ టెక్నాలజీ తోటి చంద్రబాబు నాయుడు గారి ద్వారానే అక్కడ హార్టికల్చర్ చాలా అద్భుతంగా ప్రమోట్ చేయగలిగారు. అటువంటి ప్రాంతంలో నీటి లభ్యత కూడా ఉన్న పక్షంలో మరింత మెరుగైన ఫలితాలు, మరింత మెరుగైన సేద్యం చేయడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో వాళ్ళకి ఉన్న టెక్నాలజీకి సపోర్టుకు తోడు ఇప్పుడు నీరు కూడా అందుబాటులోకి రావడంతో వాళ్ళు మెరుగైన జీవన ప్రమాణాలు అందుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వ్యవసాయం ద్వారా అద్భుతాలు సృష్టించడానికి ఆస్కారం ఉంటుంది.
ఎస్.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాయలసీమ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం, ఇవాళ ప్రతి ఎకరానికి ప్రతి రైతుకి పని, ప్రతి ఎకరానికి నీరు అన్న స్లోగన్ తోటి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆ స్లోగను ఇవ్వడం జరిగింది. ఆ స్లోగను అందిపుచ్చుకొని ఇరిగేషన్ రంగానికి మెరుగైన కేటాయింపులు చేస్తా ఒక్కొక్క ప్రాజెక్టుని టార్గెటెడ్గా, టైం బౌండెడ్గా పూర్తి చేస్తూ ఆ ఫలాలని రైతులకు అందిస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్న ఈ జ అసలు సిసల జలయజ్ఞం ఇవాళ ఫలాలు ప్రజలకు అందుతున్నాయి అనేది వాస్తవం.